పటాన్చెరు పట్టణంలో వ్యాపారస్తులకు, స్థానికులకు నష్టం వాటిల్లకుండా జాతీయ రహదారి విస్తరణ పనులు చేపడతామని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ చీఫ్ ఇంజనీర్ గణపతిరెడ్డి తెలిపారు. పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డితో కలిసి ఆయన పట్టణంలో పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజాప్రతినిధులు, పట్టణ పురప్రముఖులు, అధికారులతో కలిసి రహదారులు భవనాల శాఖ అతిథి గృహంలో సమీక్షా సమావేశం నిర్వహించారు. మియాపూర్ నుండి పటాన్చెరు వరకు చేపడుతున్న ఆరు వరుసల జాతీయ రహదారి విస్తరణ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయని అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో విస్తరణ మూలంగా పటాన్చెరు పట్టణంలో వ్యాపార సమస్యలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని ఎమ్మెల్యే జేఎంఆర్ ఇటీవల తమ దృష్టికి తీసుకుని రావడంతో క్షేత్రస్థాయిలో పర్యటించడం జరిగిందని గణపతిరెడ్డి తెలిపారు. రహదారి విస్తరణ మూలంగా వ్యాపారస్తులకు, స్థానికులకు నష్టం కలగకుండా ఫ్లైఓవర్ నిర్మించాలని జేఎంఆర్ కోరారు. సానుకూలంగా స్పందించిన అధికారులు త్వరలోనే ఇందుకు సంబంధించి నిర్ణయం తీసుకుంటామని తెలిపారు.
పటాన్చెరు టౌన్లో నేషనల్ హైవే ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది. ఫోర్ లేన్ నుంచి సిక్స్ లేన్ జరుగుతూ ఉంది. ఈ ఫోర్ లేన్ నుంచి సిక్స్ లేన్ జరిగే దాంట్లో భాగంగా కొన్ని స్ట్రక్చర్స్ అక్విజిషన్కి వస్తూ ఉన్నాయి. సో స్థానిక ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి గారు మొన్న ఒక వారం రోజుల క్రితం మిగతా ప్రజాప్రతినిధులతో కలిసి వచ్చి, మీరు ఒకసారి ఊర్లో ఇన్స్పెక్ట్ చేయండి, మాకు ఈ పక్క ఆ పక్క క్రాస్ రోడ్స్ అన్ని బ్లాక్ అయిపోతున్నాయి, స్ట్రక్చర్స్ అన్ని అక్విజిషన్కి వస్తూ ఉన్నాయి, దీనికి ఏదైనా వేరే టెక్నికల్ ఆల్టర్నేటివ్ సొల్యూషన్ చూపించండి అంటే ఈరోజు వారితో పాటు కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. తర్వాత దీన్ని ఏ విధంగా మేము సాల్వ్ చేయాలనేది కొంచెం ఒకసారి మేము మా ఇంజనీర్స్తో మాట్లాడి, మా ఎక్స్పర్ట్స్తో మాట్లాడి దీన్ని సాల్వ్ చేసేదానికి ప్రయత్నం చేస్తాం. Thank you.